Audio Jungle.
పురుగుల అన్నం, నీళ్ల చారు మేం తినలేం, చదువు కూడా సరిగ్గా చెప్పడం లేదంటూ మంచిర్యాల జిల్లా ముల్కల్లోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల కళాశాల విద్యార్థులు మంగళవారం భోజనం చేయకుండా ఆందోళనకు దిగారు.
విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు పాఠశాలకి వెళ్లగా విద్యార్థులు పురుగుల అన్నాన్ని చూపించడంతో పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ రహదారిపై ధర్నాకు పూనుకొనగా సిబ్బంది గేట్లు వేసి వారిని నిర్బంధించారు. సమాచారం అందుకున్న మీడియా లోపలికి వెళ్లే ప్రయత్నం చేయగా గేట్లకి తాళాలు వేశారు. ఎలాగో అలాగా లోపలికి ప్రవేశించిన మీడియాని చూసిన పేరెంట్స్ విద్యార్థులు నినాదాలు చేయడంతో ప్రిన్సిపల్ గేట్లు తెరిపించారు. ఈ సందర్భంగా పేరెంట్స్ విద్యార్థులు మాట్లాడుతూ దళితులమైన తాము పిల్లల భవిష్యత్తు కోసం రెసిడెన్షియల్ పాఠశాలలో చేర్పిస్తే ఇక్కడ తిండి సరిగ్గా లేదు, చదువు సరిగ్గా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఈ పాఠశాల జిల్లా కేంద్రంలోని అండాలమ్మ కాలనీలో ఉంటే అక్కడ డంపింగ్ యార్డ్తో దుర్గంధం పొగ వస్తున్న నేపథ్యంలో విద్యార్థుల ఆరోగ్యం చెడిపోతుందన్న సందర్భంలో ఆరు నెలలు కలెక్టరేట్ చుట్టూ తిరిగి కలెక్టర్ చొరవతో హాజీపూర్ మండలంలోని ముల్కల్లా ప్రైవేటు భవనంలోకి వచ్చేలా కృషి చేశామని పేరెంట్స్ తెలిపారు. అయినా ఇక్కడ ప్రిన్సిపల్ నిర్లక్ష్యంతో నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పేరెంట్స్ మీటింగ్కి వచ్చే సమయంలో మాత్రమే కాస్త శుభ్రంగా ఉంచుతారని, రోజు వారి ఎక్కడ చెత్త అక్కడే దుర్గంధం వస్తుందని విద్యార్థులు చెప్తున్నారు. పాఠాలు సరిగ్గా చెప్పడం లేదు, ఆటలకి స్థలం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత పది రోజులుగా అన్నంలో పురుగులు వస్తున్నాయని ప్రిన్సిపల్ దృష్టికి తీసుకుపోయినా కానీ ప్రయోజనం లేదని, ఎప్పట్లాగే పురుగులు ఉడికి ఉడకని అన్నం, నాసిరకం కూరగాయలు, నీళ్ల చారు పెడుతున్నారని విద్యార్థులు కంటతడి పెట్టుకుంటున్నారు. పేరెంట్స్కి చెబితే బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
దుకాణంకి వెళ్ళి కొనిద్ది. పక్కన దుకాణం అయితే కొంటారు అది.
మా పిల్లలు ఇక్కడ ఉండి మేము ఎందుకు కట్ చేసుకుంటాం? అందరం పంపించండి.
పంపించింది కదా సార్ మీ
మీ ఇష్టాన్ని మీరు అప్పుడు ఎట్లా పంపించుకుంటారు? మీ ఇష్టానికి మీరు హాలిడేస్ అప్పుడు పిల్లలు ఇంకా ఉంచండి సార్, మాకు ఇది రాలేదు అది రాలేదు అని.
సార్ అప్పుడు ప్రాబ్లం ఉండే కదా సార్, అప్పుడు ఈ ప్రాబ్లం ఉంది కదా, మీరు చూసారు కదా, అంతకుముందు మనకి ఎందుకు సార్?
అంతకుముందు లేవా? అంత హాలిడేస్కి ముందు లేవా?
ఇది మన మైనర్ ప్రాబ్లం ఉందని చెప్పాను సార్.
హాలిడేస్కి ముందు లేవా సార్? హాలిడేస్కి ముందు లేవా చెప్పండి.
సిగరెట్ కూడా పట్టుకొచ్చాను. అదే బెదిరించాము. అట్లా చేస్తే పోలీస్ స్టేషన్లో కేసు పెడతామంటే అది తప్పు కదా, జరగకూడదు.
తీసుకున్నప్పుడు అందరు చెప్పండి సార్. అమ్మ ఇటు రెడీ కూడా అందరు. ఓకే చూడండి అనేది అందరు చూడండి.
కమిటీ సెక్రటరీ నేను సురేష్ని. అన్నంలో పురుగులు బెడ్డలు వస్తున్నాయి అని ప్రశ్నించడానికి వస్తే మమ్మల్ని గేట్లు వేసి తాళం పెడుతున్నారు. ఇంతవరకు ఆ అన్నంను పక్కన పెట్టించి వేరే కనీసం పిల్లలకు అన్నం అందించమని చెప్పినా కూడా ఈ ఉన్న ప్రిన్సిపాల్కు అసలు ఎలాంటి చలనం లేదు. ఇక్కడ మాకు ఏ విధమైన సహకార సహకారాలు లేవు. పిల్లలకు ఎంత ఇబ్బంది అంటే చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా వీళ్ళు ఎంత పట్టించుకుంటలేరు. మేము చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎక్కడైనా ఉంటాయని మేము అనుకుంటున్నాం, కానీ ఈ మన స్కూల్లో మాత్రం ఉన్న ప్రాబ్లమ్స్ ఎక్కడ లేవు. ఈ టోటల్ డిస్టిక్లోనే పిల్లలు అంత ఇబ్బంది పడుతున్నా మేము పేరెంట్స్ కమిటీ చూసి ఎన్నోసార్లు దృష్టికి తీసుకుపోయినా కూడా ఈ ప్రిన్సిపాల్, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ చేయట్లేదు ఏ విధమైన పనులు. మేము ఎన్నిసార్లు సార్ దృష్టికి తీసుకొచ్చినా కూడా అవి వాటిని అవి అట్లనే పునరుద్ధరిస్తున్నాయి తప్ప వేరేలాగా కావట్లేదు. ఎన్నిసార్లు ఇప్పటికి కూడా పిల్లలు తినని పిల్లలు ఒక వంద మంది ఉన్నారు, ఇంకా వాళ్ళకు కూడా అన్నం పెట్టేయలేదు. వాళ్ళని కిందికి తీసుకొస్తా ఉంటే కనీసం మేమైనా మేమైనా ఏమైనా తెప్పించి పిల్లలకు, మా పిల్లలకు, మా దళిత పిల్లలకు కనీసం ఏదైనా బిస్కెట్ ప్యాకెట్లు అవి తెప్పించి పెడదామన్నారు. మామూలు రాగుడు ఇవ్వకుండా గేటుకు తాళాలు వేయించి వాచ్మెన్తోని ప్రిన్సిపాల్ సారు ఇది చేస్తున్నారు. మీరేనా అడ్డుకుంటారు చెప్పు.
నా నా పేరు P Ajay Kumar, seventh B నేను చదివేది. ఇక్కడ మాకు కొద్దిగా తినే మందం ఉంటుంది, కాకపోతే మొత్తం చప్ప తిండి పెడతారు. దీనికన్నా ముందు ఇట్లనే అయింది. అయితే నాలుగు రోజులు మంచిగా పెట్టిర్రు అన్నం, తర్వాత మళ్ళీ అట్లనే చప్ప తిండి పెట్టుడు స్టార్ట్ అయింది. లొల్లి చేసే మందమే ఆ రోజు పెడతారు, తర్వాత మళ్ళీ చప్ప తిండి పెట్టేశారు. స్టడీ అయితే నేను వచ్చిన కాడ నుంచి సంక్రాంతికి అయితే నాకు ఒక ముక్క రాలేదు ఇప్పటికి. అంటే టీచర్ ఒకటే సార్ చెప్తాడు, మాకు అసలు చెప్తలేరు.
పురుగులు.
నాకు చీమలు వెళ్ళినాయి అన్నంలో, అన్నంలో చీమలు వెళ్ళినాయి. ఒక్కొక్క రోజు అయితే తినకుండానే ఉంటున్నాం మేము. ఇవాళ మా క్లాస్ వాళ్ళు చదువుకోమన్నారు, సార్ చదవత్తలేదు, మరి చదువు కూడా చెప్తలేరు అన్న ఏమనలే సార్, సపడకుండా పోయిండు.